Hi all, welcome to our channel Navya's World with VK. Hi అండి, అందరూ బాగున్నారా?
మన
బాగుండాలని వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. నేను ఈ వీడియో షూట్ చేసే రోజు వచ్చేసి కార్తీక సోమవారం అండి. సో కార్తీక సోమవారం అంటే మన అందరికీ గుర్తొచ్చేది కంపల్సరీ కార్తీక సోమవారం నాడు ఫాస్టింగ్ అనేది ఉంటాము. సో ఉదయాన్నే లేచి దీపం పెట్టేసుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మనం మళ్ళీ దీపం పెట్టుకున్నాకనే అన్నం అనేది తింటాము ఏదన్నా సరే.
దీపం అన్నం తిన్నాం.
అందుకనే ఈ రోజు మేము కార్తీక సోమవారం నాడు మేము ఏం స్పెషల్స్ చేసుకున్నాము అనేది మీకు ఇప్పుడు చూపించడానికి వచ్చేసానండి. కార్తీక సోమవారం స్పెషల్ అంటే కంపల్సరీ అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే నేతి బీరకాయ.
వచ్చేసాము.
కార్తీక మాసంలో మనం ఒక్కసారైనా నేతి బీరకాయ తినాలి అని చెప్పి అంటారు. అందుకనే ఈ రోజు మీ ముందుకి కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసాను.
వచ్చేసాము.
సరే, ఫాస్టింగ్ ఉన్నాం కదండి, కొన్ని కర్రీస్ చేసుకున్నాము. సో అదే అన్ని అంటే నేతి బీరకాయ పచ్చడి ఒకటి చూపిస్తున్నాను, అలాగే సొరకాయ పాలు పోసిన కూర కూడా చూపిస్తున్నాను.
చేసుకున్నాము.
ఈ రోజు అయితే మేము ఈ కర్రీస్ చేసుకున్నాము.
ఈ కర్రీస్ చేసుకున్నాము.
కార్తీక సోమవారం కాబట్టి వెజిటబుల్ కర్రీస్ చేసుకున్నాము.
కర్రీస్ చేసుకున్నాము.
దొండకాయ పెసరపప్పు ఫ్రై, అలాగే సొరకాయ పాలు పోసిన కూర, అలాగే నేతి బీరకాయ టమాటా రోటి పచ్చడి. నేనైతే ఇప్పుడు వీడియోలో అయితే ఓన్లీ రెండే చూపిస్తున్నానండి.
నన్నే చూపిస్తున్నా రోటి పచ్చి
నేతి బీరకాయ రోటి పచ్చడిను, అట్లాగే సొరకాయ పాలు పోసిన కూర. దొండకాయ పెసరపప్పు షూట్ చేయడానికి టైం లేదు, సో అందుకని అది షూట్ చేయలేదు. ఇంకోసారి మీకోసం షూట్ చేసి చూపిస్తాను. సో వచ్చేసేయండి, ఎలా చేయాలో చూపించేస్తాను.
చూపిస్తాను.
కనపడుతుంది. నేతి బీరకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. నేతి బీరకాయ పచ్చడి కదా, సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి నేతి బీరకాయ కాబట్టి నేను 2 నేతి బీరకాయలు తీసుకున్నాను. సైజ్ కూడా మీకు చూపిస్తున్నాను, మీడియం సైజు 2 నేతి బీరకాయలు ఇవి. అలాగే నేతి బీరకాయ పచ్చడిలోకి టమోటాలు ఒక 3 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలు, అలాగే చింతపండు సైజు, నిమ్మకాయ సైజు ఉన్న చింతపండు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్. నేను ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నానండి. మీకు ఆల్రెడీ నా ప్రతి వీడియో ఫాలో అవుతుంటే మీకు తెలుసు నేను కళ్ళుప్పే వాడతాను ఎక్కువ. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ ఒక కప్ప. అట్లాగే ఇక్కడ మెయిన్ పచ్చిమిరపకాయలు అండి. ఇవి వచ్చేసి ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా కారం లేవు, అందుకని నేను ఒక 100 గ్రాముల వరకు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కారం లేవు కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను. సో పచ్చిమిరపకాయలు కారం ఉన్న దాన్ని బట్టి మనం తీసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి, మిగిలినవి ప్రాసెస్లో చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ప్రతిదానికి మనకి ఫస్ట్ స్టెప్ వచ్చేసి స్టవ్ వెలిగించడమే కదండి. సో స్టవ్ వెలిగించి పచ్చిమిరపకాయలు అనేవి మనం ఫ్రై చేసుకోవాలి. సో స్టవ్ వెలిగించి పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుంటున్నాం.
నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నా కన్నా.
అవునా? సరే, చేయి, చేయి, చేయి.
ఓ, ఇప్పుడైతే నేను మీకు చూపించే ఈ రెసిపీ మాత్రం కార్తీక మాసం స్పెషల్ రెసిపీ అండి. ఇవాళ అయితే సోమవారం, మేము ఫాస్టింగ్ ఉన్నాం. సో ఈవినింగ్ ఇంకా సోమవారం కార్తీక మాసం రోజు కంపల్సరీ మనకి నేతి బీరకాయ పచ్చడి తినాలంటారు. రీజన్ అయితే నాకు తెలీదు, మీకు ఎవరికైనా రీజన్ తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. కంపల్సరీ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి నేతి బీరకాయలో, అది మెయిన్ రీజన్ అయితే అయ్యి ఉండొచ్చు. ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాము. కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ చట్నీ. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయండి. సో నేను వీటిని జార్లోకి తీసేసుకుంటున్నాను, మిక్సీ జార్లోకి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన పచ్చిమిరపకాయలు నెక్స్ట్ ఫ్రై చేసుకోవాల్సిన ఐటమ్ వచ్చేసి నేతి బీరకాయ ముక్కలు. జస్ట్ నేను మీకు చూపించిన నేతి బీరకాయల్ని నీట్గా వాటర్లో వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని కొద్దిగా పెద్ద ముక్కలు కోసుకున్నానండి ఫ్రై చేసుకోవడానికి. చట్నీకే కదా, అందుకని కొద్దిగా పెద్ద ముక్కలు కోసుకోవచ్చు మనం. ఇప్పుడు గొట్టు వస్తుందండి, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసాం కదా, గొట్టు వస్తుంది, అందుకే దగ్గు వస్తుంది గొట్టుకి. సో ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవాళ అయితే మేము ఫాస్టింగ్ ఉన్నామండి. ఫాస్టింగ్ ఉండి మరి ఈవినింగ్ మీకు ఈ వీడియో చూపిస్తున్నాను నేను. కార్తీక మాసం స్పెషల్ చూపించాలి కదా, అందుకని చెప్పి. నేతి బీరకాయ పచ్చడి చాలా ఫేమస్ కార్తీక మాసంలో. కంపల్సరీ నేతి బీరకాయ గురించి తెలిసిన వాళ్ళందరూ ఇంట్లో చేసుకుని కంపల్సరీ తింటారు. అందుకు మీకు మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిద్దామని నేను ఫాస్టింగ్ ఉండి మరి సాయంత్రం మీకు చేసి చూపిస్తున్నాము. ఓకే అండి, బీరకాయ ముక్కలు మరి ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. అంతవరకు మూత పెట్టేసుకుందాం.
బీరకాయ ముక్కలు కొద్దిగా మగ్గాయండి.
ఈలోపు
అందుకని దీనిలోనే టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాం. టమాటా ముక్కలు వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని ముక్కలన్నీ మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మూత పెట్టుకుని వెయిట్ చేద్దాం. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ముక్కలన్నీ చల్లారాక జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మగ్గిన బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు జార్లోకి తీసుకోవాలని చెప్పాను కదండి. చల్లారాక ముక్కలన్నీ చల్లారాక జార్లోకి తీసుకుంటాము. తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకుని మనం ఇలా మిక్సీ పట్టుకుంటామండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న పేస్ట్ని నేను ఇట్లాగా బౌల్లోకి తీసుకున్నాను. అండ్ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రోటి పచ్చడికి ఇంకాస్త ఫ్లేవర్ యాడ్ అవ్వాలంటే కనుక ఇంపార్టెంట్ ఏంటి? తాలింపు. సో తాలింపు పడితేనే రోటి పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో మరో పక్కన నేను ఇట్లా తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించేసాను, బాండి పెట్టేశాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. దానిలో 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను.
మిక్సీ వేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి.
సో అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చనపప్పు వేసుకుంటున్నాను ఇక్కడ. సో ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఈలోపు ఒక్కసారి పచ్చడి చూపించేస్తానండి. చూడండి, మరీ మెత్తగా వేసుకోకూడదండి పచ్చడి, కొద్దిగా కచ్చాపిచ్చాగా వేసుకోవాలి అంతే, మరీ మెత్తగా వేసుకోకూడదు. రోటి పచ్చడి అంటే మరీ మనం మిక్సీలో వేసామనుకోండి మెత్తగా అయిపోద్ది. అందుకనే కొద్దిగా కచ్చాపిచ్చాగా ఉండేలాగా వేసుకోవాలి. అందుకనే మీకు అక్కడక్కడ మొక్కలు కూడా అలా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూడండి, అయిపోయింది, ఫ్రై అయిపోయాయన్నీ. సో నెక్స్ట్ వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు చిటపట్లాడిపోతున్నాయి, సౌండ్ వస్తుంది కదండి. అండ్ అలాగే 2 ఎండుమిరపకాయలు.
కొంచెం
సో కొంచెం కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుందాం తాలింపులో. ఇదిగోండి తాలింపు ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎస్, రెడీ. నేతి బీరకాయ
కొంచెం
టమాటో పచ్చడి రెడీ. కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడి. కొద్దిగా ఇంగు వేసుకుంటున్నాం అండి దీనిలోకి,
ఫ్లేవర్
ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి.
టేస్ట్ బాగుంటుంది.
ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇంగువ, అందుకని వేసేసుకున్నాము. సో మీరు కూడా ఈ నేతి బీరకాయ పచ్చడి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు చెప్తారని చెప్పి అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరి ట్రై చేయాలి ఈ నేతి బీరకాయ చట్నీ అనేది.
పూర్తి చేసుకున్నాక భోజనం చేసుకుని టేస్ట్.
హాయ్ అండి, చెప్పాను కదా ఇవాళ వచ్చేసి కార్తీక సోమవారం, మేము ఫాస్టింగ్ ఉన్నాము. సాయంత్రం దీపం పెట్టుకుని ఆ తర్వాత మేము ఫాస్టింగ్ అనేది విడిచి డిన్నర్ అనేది చేస్తాము. ఫాస్టింగ్ స్పెషల్ ఈరోజు నేతి బీరకాయ పచ్చడితో పాటు మేము ఇంకో కర్రీ కూడా చేసుకుంటున్నాము. అది సొరకాయ పాలు పోసిన కూర అండి. అది కూడా మా స్టైల్లో ఎలా చేస్తామో మీకు చూపిద్దామని అనుకున్నాము. మెయిన్గా దీనికి కావాల్సింది జస్ట్ నేను చూపిస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, ఒక 2 కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక మీడియం సైజ్ సొరకాయ అనేది పీల్ చేసి కడిగి ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ ఆయిల్ కాగేంత వరకు వెయిట్ చేస్తున్నాం. దేంతో ఫాస్టింగ్లో ఉన్నాను కదండి, అందుకని కొద్దిగా వర్డ్స్ అనేవి అటు ఇటు పడుతున్నాయి.
ఆయిల్ హీట్ ఎక్కి తాలింపు దినుసులు.
ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాము ఒకదాని తర్వాత ఒకటి.
సో అందరికీ సొరకాయ కూర అంటే ఇష్టం ఉండదు కదండి, కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి సొరకాయ కూర అనేది. సొరకాయ పాలు పోసిన కూర ఇలా ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడతారు. సో తాలింపు దినుసులు అన్నీ వేసేసుకున్నాము, అవన్నీ ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము, ఫ్రై చేసుకుంటున్నాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగాయండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అనేవి యాడ్ చేసేసుకుందాం. సొరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాక కలుపుకోవాలండి, మొత్తం అంతా తిప్పుకోవాలి. సో ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ముక్కలు అనేవి మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. ముక్కలు అనేవి
మగ్గేంత వరకు మూత పెట్టుకుని.
మగ్గేంత వరకు మనం పైన ఒక మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. సో వెయిట్ చేద్దామా ముక్కలు మగ్గేంత వరకు. ఇక్కడ చూడండి, సొరకాయ ముక్కలు అనేవి ఒక 50% మగ్గిపోయాయండి. పచ్చిమిరపకాయలు అయితే ఇక్కడ కారం లేవండి, అందుకని చెప్పి నేను ఒక పావు టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కనుక కారంగా ఉంటే మనం కారం వేసుకోవాల్సిన అవసరం లేదు ఈ కూరకి. కానీ మేము తీసుకున్న పచ్చిమిరపకాయలు ఏంటంటే కొద్దిగా కారం తక్కువ పచ్చిమిరపకాయలు, అందుకని కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుని పచ్చిదనం అంతా పోయేదాకా కలుపుకుంటున్నాము ముక్కలన్నీ.
చాలా వరకు మగ్గిపోయింది.
చాలా వరకు మగ్గిపోయినట్టే. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇంకొద్దిగా మగ్గాలి కదా ముక్కలు, అందుకోసమని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సొరకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇక పాలు పోసేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. పాలు పోసేసుకున్నామండి.
కొంచెం ఒక్క 2 నిమిషాలు దగ్గరకు వచ్చాక
ఒక్క 2 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి.
తిప్పుకుంటా.
సొరకాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో ఇక టేస్టింగ్కి రెడీ అయిపోదామా, ఎలా ఉంది ఏంటి అనేది. ఇవాళ అయితే నేను ఏమీ టేస్ట్ చేయలేదండి, ఎందుకంటే సో ఒకేసారి ఫాస్టింగ్ కదా, అందుకని ఏ కర్రీస్ టేస్ట్ చేయకుండా చేసాము. ఎలా ఉంటుందో చూడాలి. ఓకే, మరి సొరకాయ పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. హాయ్ అండి. సో కార్తీక సోమవారం పూజ చేసేసుకున్నాము, ఉపవాసం ఉన్నాము, పగలంతా ఉపవాసం ఉంది. రాత్రికి భోజనం చేస్తున్నాం దీపం పెట్టుకుని. ఏం వెరైటీస్ చేసుకున్నామో చూపించేసేనా మీకు. సో ఫస్ట్ వచ్చి నేతి బీరకాయ టొమాటో పచ్చడి అండి. సో కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ టొమాటో పచ్చడి. నాకు రీజన్ లేదు కానీ కార్తీక మాసంలో తినాలి అని చెప్పి అంటారు.
ఇంకా పెరుగు.
ఇదిగోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయ పెసరపప్పు ఫ్రై.
ఫైవ్.
ఇదిగోండి దొండకాయ పెసరపప్పు ఫ్రై. అండ్ నెక్స్ట్ వచ్చేసి సొరకాయ పాలు పోసిన కూర. సొరకాయ పాలు పోసిన కూర కూడా చేసుకున్నాము. Last and final touch curd. So ఇప్పుడు మనం టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ముందైతే నేను కొద్దిగా రోటి పచ్చడి వేసుకుని ట్రై చేస్తున్నాను. అండ్ ఇదిగోండి కొద్దిగా దొండకాయ ఫ్రై కూడా వేసుకుని చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అని. సో ఫస్ట్ ఏంటంటే మనం ముద్ద తీయాలండి. మేమైతే మాకున్న అలవాటు అది, ఫాస్టింగ్ ఉన్నప్పుడు మొదటి ముద్ద కంపల్సరీ తీస్తాము. తీసి పశుపక్షాదులు కానీ దేనికైనా పెట్టాలంటారు, అందుకని నేను మొదటి ముద్ద అనేది తీస్తున్నాను.
తీసి
సో మనం ఏవైతే చేసుకున్నామో అవన్నీ ఒకసారి కలుపుకుని ఇదిగోండి, అలాగే ఒక పక్కన ఒక ప్లేట్లో మొదటి ముద్ద అనేది తీయాలి కన్నా ఒక ప్లేట్. సో ఇదిగోండి ముద్ద తీస్తున్నాను నేను. సో ఈ ముద్ద తీసి పక్కన పెట్టి మనం తింటం అయిపోయిన తర్వాత బయట పెడితే అవి తిన్న పశుపక్షాదులకు కూడా మనం చేసిన ఉపవాస ఫలితం అనేది వస్తుందంటండి. సో ఏదో ఒకటి ఆకలిగా ఉన్న ఒక దేనికో దానికైతే మనం పెడుతున్నాం కదా, ఏదో ఒక ఆకలిగా ఉన్న జంతువులకి ఏదో ఒకటైతే తింటది.
మన పెద్దము
సో అలా అయినా మనకున్న పుణ్యం కొద్దిగా వాటికి వెళ్తుందంట.
మనకి వెళ్తుందంట.
ఇలా మంచి రోజుల్లో మనం ఉపవాసం చేసి బయట మొదటి ముద్ద తీసి పెడితే.
ఉపవాసం చేసి మొత్తం తీసి పెట్టి ఇదిగో
సో ఇదిగోండి ప్లేట్లోకి తీస్తాను మొదటి ముద్ద. లాస్ట్ టైం ఫైనల్గా పెరుగు కూడా వేయాలి కదా మరి వాటికి కూడా, అందుకే పెరుగు కూడా వేస్తున్నాను. సో ఇదైతే ఇలా పక్కన పెట్టేసాను నేను ముద్ద తీసి. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను అండి. ఫస్ట్ అయితే మాత్రం ఇదిగోండి నేతి బీరకాయ పచ్చడి,
నాకు
చాలా బాగుందండి నేతి బీరకాయ పచ్చడి, నేతి బీరకాయ టమాటా పచ్చడి. మీరు అందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేసుకుని ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ పెట్టాలి.
నాకు పెట్టు,
హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, అలాగే పూజలకి కూడా మంచిగా స్పెషల్.
నాకు పెట్టు.
నీకు సో బాగుంది అన్నాను కదా, సో కార్తికేయ కూడా పెట్టమంటున్నాడు.
చాలా బాగుంది,
అటు చూడు, అటు చూసి చెప్పు.
చాలా బాగుంది,
చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయ ట్రై చేద్దాం ఎలా ఉందో అనేది. ఈ వీడియో అయితే నేనేమి చేయలేదు, బట్ ఏంటంటే జస్ట్ చూపిస్తున్నాను. పెసరపప్పు దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
పెసరపప్పు దొండకాయ ఫ్రై కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఉపవాసం ఉన్నందుకు అనుకుంటా అండి ఈరోజు ఐటమ్స్ కూడా చాలా బాగా కుదిరాయి. మనం ఉపవాసం ఉండి దేవుడికి ఉన్న రోజున ప్రతి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ పాలు పోసిన కూర.
బాగుంది.
చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
కార్తికేయ కూడా బాగా నచ్చాయి ఐటమ్స్. ఇంకో ఇలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
సో మీరు కూడా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.